హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే మీకు ఈ కందికాయలను అయితే చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు కందికాయలు? అలాగే కందికాయలతో ఏమేం రెసిపీస్ చేస్తారు, కందికాయల్ని ఎలా యూస్ చేస్తారు అనేది మీలో ఎవరికైనా తెలిస్తే నాకైతే కమెంట్ చేయండి. నేనైతే ఇవాళ అయితే ఈ కందికాయలను అయితే చూపిస్తున్నాను. మా చెల్లైతే ఇవాళ ఈ కందికాయలు అయితే తీసుకొచ్చింది. చూడండి ఎన్ని కాయలను అయితే తీసుకొని వచ్చిందో. వీటినైతే మనం చక్కగా బాయిల్ చేసుకొని తింటే కూడా హెల్త్కి చాలా మంచిది. చాలా కందికాయలను అయితే తీసుకొని వచ్చారు. మేమైతే ఈ కందికాయల్ని చక్కగా ఉడకపెట్టేసుకొని తింటాము. ఇవి తినడం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సో మేమైతే ఈ కందికాయలను అయితే అలాగే యూస్ చేసుకొని అయితే తింటాం. చాలా మంది వీటితో చాలా రెసిపీస్ కూడా అయితే ప్రిపేర్ చేస్తారు. నేనైతే ఎప్పుడు ఏ రెసిపీస్ అయితే ట్రై చేయలేదు, జస్ట్ ఉడకపెట్టుకొని మాత్రమే మేము తింటాము. మీలో ఎవరికైనా ఈ కందికాయలతో ఏమన్నా రెసిపీస్ తెలిస్తే నాకైతే కమెంట్ చేయండి, నేను కూడా ఆ రెసిపీస్ని అయితే ట్రై చేస్తాను. అండ్ అలాగే నాకు ఏదైనా రెసిపీస్ తెలిస్తే కనుక నేను కూడా అయితే రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసి ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే నా కందికాయలను అయితే చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మీలో ఎంతమందికి కందికాయలు ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. Bye friends.